కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వారం.
హాయ్ అండి, welcome to Aashritha Vlogs. మేము తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్ళాం. మేము శ్రీనివాసంలో రూమ్ తీసుకున్నాము. అక్కడి నుంచి మేము శ్రీవారి మెట్టుకు వెళ్ళడానికి బస్సు ఎక్కామండి. ఇక్కడ బస్ స్టాప్ నుంచి బస్సులు అవైలబుల్లో ఉంటాయి. మనకు శ్రీనివాసం నుంచి శ్రీవారి మెట్టు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనకు గంట సేపు పడుతుందండి. ఇక్కడికి వెళ్ళడానికి బస్సులు చాలా ఉంటాయి. మనకు ఆర్టీసీ బస్సులు ఎక్కితే సరిపోతుంది. ఇక్కడ శ్రీనివాస మంగాపురం దగ్గర ఉంటుందండి శ్రీవారి మెట్టు మార్గము. ఇదండి అక్కడికి వెళ్ళే దారి. ఇక్కడ అగస్త్యాశ్రమం ఉంటుంది. ఈ అగస్త్యాశ్రమం దగ్గరే శ్రీనివాస మంగాపురం ఉంటుందండి. ఇక్కడ చూడండి, ఇక్కడికి రాగానే ఇక్కడ శ్రీవారి పాదాలు ఉంటాయి. ఇక్కడ ఫార్మాలిటీసీగా అందరూ కొబ్బరికాయ కొడతారు, ఇక్కడ దీపం పెడతారు. మనకు అన్నీ చేసుకుని దండం పెట్టి ఇక్కడ నుంచి ఎక్కాలండి. ఇదే మొదలు, ఇలా ఎక్కుతూ ఉండాలి. మనకు అలిపిరి అయితే కొంచెం మెట్లు కొంచెం కిందిగా ఉన్నట్టు, ఇది ఎదురుగా ఎత్తు ఎక్కువగా కొడతాయి, కొంచెం ఎక్కడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. యువకులైతే బాగా ఈజీగా ఎక్కొచ్చు, కొంచెం ఏజ్ వాళ్ళు చూసుకొని నిమ్మలంగా ఎక్కాలండి. ఇక్కడి ప్రకృతి అందాలైతే చాలా బాగున్నాయండి. చూడ్డానికైతే చాలా బాగా అనిపిస్తుంది. చూడండి, ఇలా మెట్లు ఎక్కుతూ వెళ్ళాం. ఇక్కడ ఎక్కువ మంది ఉండరండి. మనకు అలిపిరి నుంచి అయితే చాలా మంది ఉంటారు. ఇక్కడ చాలా కొద్ది కొద్ది మంది వస్తుంటారు. అక్కడ ఉన్నంత మంది ఇక్కడికి రారు. ఇది ఎత్తు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇలా కొంచెం తక్కువగానే ఉంటారు, చూసుకొని ఎక్కొచ్చు. ఈ శ్రీవారి మెట్లు అని ఎందుకంటారంటే, స్వామివారు పద్మావతి దేవిని పెళ్లి చేసుకున్నాక ఆరు నెలల వరకు కొండపైకి ఎక్కొద్దన్నారట. అప్పుడు ఇక్కడ అగస్త్యాశ్రమంలో స్వామివారు ఆరు నెలలు నివసించారటండి. ఆరు నెలల తర్వాత అమ్మవారిని తీసుకుని ఇదే మార్గం నుండి కొండపైకి ఎక్కారట. అందుకనే దీనిని శ్రీవారి మెట్టు అంటారండి. ఇక్కడ నుంచి శ్రీకృష్ణదేవరాయలు కూడా ఎన్నిసార్లు వచ్చినా ఇక్కడ నుంచే పైకి ఎక్కారట. శ్రీకృష్ణదేవరాయలు కూడా స్వామివారిని కొలిచి ఆయనకు చాలా కానుకలు సమర్పించారండి. ఆయన సమర్పించిన ఆ బంగారు కిరీటాలు, నగలు ఇప్పటికీ స్వామివారికి అలంకరిస్తారండి. మనం దేవాలయంలో కృష్ణదేవరాయలు, చిన్నాదేవి, అన్నపూర్ణాదేవి విగ్రహాలను కూడా మనం చూడొచ్చండి. చూడండి, ప్రకృతి ఎంత అందంగా ఉందో, ప్రతీది చాలా అద్భుతంగా ఉంది. మనం ఇలా దగ్గర నుండి చూడటం.
మనకొక దివ్యమైన అనుభూతినిస్తుంది. ఇక్కడ ఉన్న చెట్లు ఇవన్నీ చూస్తూ ఎక్కొచ్చు. మనకి గోడల మీద చూడండి, స్తంభాల మీద గోవిందనామాలు రా రాశారు. అవి చదువుకుంటూ ఎక్కొచ్చు మనం. ప్రతి మెట్టు మెట్టుకు నారాయణ అనుకుంటూ ఎక్కాలి కదా, అలాగే గోవిందనామాలు చదువుకుంటూ కూడా ఎక్కొచ్చండి. చూడండి ఎలా ఉందో ఒక్కొక్క దృశ్యం చాలా అద్భుతంగా ఉంది. మీరు కూడా చూసేయండి. మేము ఎక్కేటప్పుడు వర్షం పడుతుందండి. ఆ వర్షపు నీరు ఇలా పైనుంచి జాలువారుకుంటూ వస్తుందండి. చాలా అద్భుతంగా ఉంది. ఇలా మనం ప్రకృతి అందాలు చూసుకుంటూ ఎక్కడం ఒక వింత అనుభూతి. చాలా బాగుంది. స్వామివారిని దర్శించుకున్నట్టు ఉంటుంది. ఇలా ప్రతి వృక్షంలోనూ ప్రతి దాంట్లో మనకు స్వామి కనిపిస్తున్నారేమో అన్నంత అద్భుతంగా ఉంటుందండి. ప్రకృతి అందం చాలా బాగుంది. చూడండి ఇలా. ఈ మార్గం గుండానే రామానుజాచార్యులు ఇదే మార్గం గుండా స్వామివారిని దర్శించుకోవటానికి ఎక్కేవారట. ఇదైతే చాలా సులువుగా ఉంటుంది. ఇక్కడ వ్యాపారాలు చేసే వాళ్ళు కూడా వెనకటైతే ఇదే మార్గం గుండా సామాను తీసుకొని వెళ్ళేవారటండి. అక్కడ అమ్ముకోవడానికి వీలుగా ఉండే వస్తువులన్నీ మోసుకొని వెళ్ళేవారట. ఇప్పుడైతే రవాణా సౌకర్యాలు వచ్చాయి కాబట్టి బస్సులో వెళ్తున్నారు. అప్పుడైతే ఇదే ఎక్కువగా వాడేవారట. ఇదైతే ఒక గంట గంటన్నరలో చేరుకోవచ్చు. మనకు అలిపిరి నుంచి అయితే మినిమం ఐదు గంటలు పడుతుందండి. ఇదైతే ఒక యువకులైతే గంట గంటంబావులోనే చేరుకోవచ్చు. కొంచెం ఏజ్ బారోళ్ళు అయితే ఇంకొక అర్ధ గంట అటు ఇటులో ఉంటుంది. చాలా ఈజీగా వెళ్ళొచ్చు. కొంచెం ఎక్కేటప్పుడు మాత్రం ఆయాసం వస్తుంది. అది కొద్ది కొద్దిగా ఆగుకుంటూ వెళ్ళాలి. చాలా బాగుందండి.
ఇలా ఈ ప్రకృతి అంతా చూసుకుంటూ పన్నెండు వందల మెట్టు వరకు వచ్చామండి. ఇలా చూడండి, ఇలా ఎక్కుతూనే ఉన్నాం. మెట్లు ఒకటి ఎదురుగా ఉంటాయని చెప్పాను కదా, అలాగే ఉందండి. చూడండి, మంది కూడా మాకు కొంతమంది కనిపించారు. మాతో పాటు వాళ్ళతో పాటు మేము ఎక్కాము. ఒకసారి చూడండి ఇటు పక్కకు ప్రకృతి ఎంత అందంగా ఉందో. ఇలా ఒకసారి కిందికి చూస్తే ఇంత పైకి ఎక్కి వచ్చామా అనిపించింది. చూడు కొండలు, అంత చెట్లు, పైనంగా ముసురు పడుతుంది. చాలా అద్భుతంగా ఉందండి. ఇలా ప్రకృతి అందాలన్నీ చూసుకుంటూ ఎక్కుతున్నామండి. ఒకరైతే మెట్టు మెట్టుకు హారతి కర్పూరం కూడా వెలిగించారండి. ఇంత ప్రయాసపడుతూ కూడా ఎవరి భక్తి వారిదండి. చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ప్రతిదీ మనం చాలా ఆస్వాదించుకుంటూ చేయొచ్చు పని. చూడండి ఎలా వెలిగిస్తున్నారో కర్పూరము. ఒక్కొక్కరి భక్తి ఒక రకం. ఇలా ఇలా చేరుకోగానే మాకు మేము పైకి ఎక్కేసామండి. ఇక చూడండి, ఇలా అందరూ బొట్లు పెట్టారు. కొంతమంది హారతి కర్పూరం కూడా వెలిగించారు. ఇక్కడ స్వామివారి నామాలు ఉన్నాయి చూడండి. ఇలా అన్నీ చూసుకుంటూ పైకి ఎక్కేసాం. ఇక్కడ ఒక మండపం ఉంది. ఇప్పటి వరకు ఎక్కిన మెట్లండి ఇవి. రెండు వేల మూడు వందల ముప్పై మెట్లు ఎక్కాం. ఇక్కడ ఒక మండపం ఉందండి. ఇక్కడ వర్షం పడింది కాబట్టి కొంచెం తడిగా ఉంది. ఈ స్తంభాలకు శిల్పాలు చాలా అద్భుతంగా ఉన్నాయండి. చూడండి, చాలా బాగా ఉంది ప్రకృతి. ఇక్కడ ఉన్న ఇవన్నీ చూస్తూ ఎక్కాం, చాలా బాగుంది. మేము పైకి ఎక్కేసామండి.
ఇక్కడ నుంచి విఆర్ఓ ఆఫీస్కి వచ్చామండి. ఇక్కడ మనం రోజు ఉదయము మనకు సుప్రభాత సేవకు లక్కీ డిప్ వేస్తారు. ఇక్కడ మనం ముందు రోజు వేసుకోవచ్చు. మనకు సాయంత్రం ఐదు గంటలకు డిప్ తీసి మనకు వచ్చిందా లేదా చెప్తారండి. వస్తే మనకు ఎంత అమౌంట్ పే చేయాలో అది చేసుకోవచ్చు. దానికి లైన్లో నిలబడి మేము లక్కీ డిప్ వేసామండి. అదే ఇది. తర్వాత మేము సాయంత్రము దర్శనానికి వెళ్ళేటప్పుడు ఇక్కడ తిరుమాడ వీధులలో ఇలా స్వామివారిని ఊరేగింపు చేస్తున్నారండి. ముందుగా గజరాజులు వచ్చాయి, తర్వాత స్వామివారు వస్తున్నారు అండి. అదే ఈ దృశ్యము చూడండి ఎంత బాగున్నాయో గజరాజులు. తలనీలాలు తీసుకొని అంత ఫ్రెష్ అప్ అయ్యి దర్శనానికి వెళ్తున్నామండి. వెళ్ళేటప్పుడు మాకు ఇలా తిరుమాడ వీధులలో స్వామివారు విహరిస్తున్న దృశ్యం చూస్తాం మేము. చాలా అద్భుతంగా ఉంది చూడటానికి, రెండు కళ్ళు చాలావేమో అనిపిస్తుందండి. చూడండి స్వామివారు ఎలా ఉన్నారు. ఇరు దేవేరులతో తిరుమాడ వీధులలో స్వామివారు విహరిస్తున్నారు. ఇదండి మేము మూడు వందల రూపాయల దర్శనం టికెట్ బుక్ చేసుకున్నాము. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాము. మాది ఎనిమిది గంటలకు దర్శనము, ఆరు గంటలకే రిపోర్టింగ్ ఇవ్వాలి కాబట్టి ఇచ్చి లైన్లో వెళ్ళిపోయామండి ఇలా స్వామివారిని దర్శించుకోవడానికి. ఇదండి మా శ్రీవారి మెట్టు వీడియో. పూర్తిగా చూడండి. నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.